యొక్క దేవస్థానం తరపునే. నా జాగ్రత్త. జాగ్రత్తగా ఉన్నాయా, దూరం పోవాలా? గౌరవ పెద్దలు, రాజంపేట నియోజకవర్గం ఆ యొక్క శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవనీయులు ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్. ఎంపీపీ గారు గౌరవనీయులు వారు కూడా ముందుకు రావాలి. నరసింహారెడ్డి గారు వారు కూడా ముందుకు రావాలి. కొంచెం సైడ్ అయినా ఆ యొక్క యూట్యూబ్ కార్యక్రమం ఏర్పాటు చేశాం సార్. Bull racing club అని మంచి లైవ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టారా గట్టిగా? గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీని విజయప్రదం చేసినటువంటి పగ్గాలు చేతబట్టి ఈ జట్టును ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నారు. సార్, సార్, ఓపెనింగ్ అయిపోతుంది, వీళ్ళందరినీ బయటకు పంపించాలి సార్. లైన్ లో తాళ లోపలికి అయితే ఎవరొద్దు, బయటకు పంపించండి. జనాలు ఎక్కువ అవుతారు ఇక్కడ. తాళ బయటకు పంపించాలా? కుర్చీలన్నీ తీసేయాలి సార్ అక్కడ. ఎంవీఎస్ఆర్ బుల్స్, మాత్ర వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. సార్, చప్పట్లు కొట్టాలి మరి ఒక్కసారి అందరూ గట్టిగా విజయోత్సవ చప్పట్లు రావాలి మరి. గౌరవ పెద్దలు, రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు మొదటి జతను ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున ఆ యొక్క అంకాలమ్మ తల్లి కమిటీ వారి తరపున, మామిడి కృష్ణారెడ్డి గారు, అలాగే నరసింహారెడ్డి గారి తరపున, అలాగే ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రైట్, thank you అండి. రైట్, అందరూ కూడా సరే వెళ్ళాలి. గౌరవనీయులు కార్యనిర్వాహకులు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు కానివ్వండి, కార్యక్రమాలకు కార్యనిర్వాహకులు వారే మామిడి కృష్ణారెడ్డి గారు, గౌరవ కొలుములూరు వారు మొదటి బహుమతిగా ఈ వేళ 60,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవ పెద్దలకు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలండి. రైట్. సరేనా? సైడ్ ఇవ్వండి. ఎవరిని రానియద్దు. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ గమనించుకోవాలా. సారథులకు విజ్ఞప్తి. నా సైడ్ వెళ్ళండి, అవుటర్ సైడ్ వెళ్ళండి. శ్రీరాముని ఆశీస్సులతో మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, కోరవడల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట కట్ట మామిడి కృష్ణారెడ్డి గారి కట్ట, కొడమల్లూరు వారి కట్ట 60,000 రూపీస్. చెవ్వో కేక అన్నా, సైడ్ వెళ్ళండి, అవుటర్స్ రావద్దు. శ్రీరాముని ఆశీస్సులతో మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 150 అడుగుల దూరాన్ని 1 నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు అన్నా, జనాలు లోపలికి వస్తున్నారన్నా. సార్ నిలబెట్టండి సార్. చెట్టు కింద కూడా జనాలు ఎక్కువ వస్తే వాళ్ళే అవుతారు సార్. కమిటీ వారందరికీ కూడా విజ్ఞప్తి, అవుటర్స్ నోని లోపలికి పిలిచాకండి ప్లీజ్. ఒక్కసారి నిలబెట్టుకోండి, జనాలు ఎక్కువ అవుతారు. లేదు లేదు సార్, ఎవరు ఏం పిలవలేదంట, ఆపేయండి ఎవరు అక్కడ. సార్ వెళ్ళండి, లైన్ల దగ్గరికి వెళ్ళాలి, ఎవరు రావద్దు. కేక. సమయం 20 నిమిషాలండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆషామాషి కాదు. మొదటి బహుమతి 60,000 రూపాయలు. ఆషామాషి కాదు మరి. కొడమలూరు బెస్తపల్లె బండంటే మంట మంటెక్కుతుంది. రప్ప రప్ప కేక. అబ్బో. పోరాటం చేయాలా, ఆషామాషి కాదండి. సైడ్ వెళ్ళండి, దూరంగా వెళ్ళిపోవాలన్నా. అవుటర్స్ వెనక్కి పంపించండి సార్, తల్ల బయట పంపించండి వారిని. అన్నా, చివరి కూడా దూరం పోండి, పక్కన వాళ్ళు. కేకలేయాలా, విజిల్లు పెట్టాలా?
మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. తొక్కు మట్టగా తొక్కినారు, 100 అడుగులు ఎక్సిలేటరు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా మీరు సైడ్ వెళ్ళండి, మీరు పోకండి దగ్గరికి. రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు రండయ్యా. అబ్బా, పటా పటా దీపావళి పటాకులు వెళ్ళట్టే తొక్కు తొక్కే. గౌరవనీయులు కమిటీ పెద్దలైనటువంటి పొట్టి రమణ గారు వారు కూడా దయచేసి ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ పెద్దలు రావాలి. ఇది ఎవరితో సెల్లు పోగొట్టుకున్నారు, ఒకసారి రియల్మీ సెల్లు చూసుకోండి. ఈ సెల్లు ఎవరిదైనా కానీ ఫోన్ చేస్తే ఈ నెంబర్ చెప్తే ఈ ఫోన్ వస్తే మాత్రం మీకే ఇస్తాం. చంద్రన్న దగ్గర ఉంటుంది. ఒకసారి ఎవరైనా కూడా సెల్లు పోగొట్టుకుంటే రియల్మీ సెల్లు ఉంది ఇక్కడ. పోగొట్టుకున్నారంటే ఇక్కడికి వచ్చి మీ నెంబర్ చెప్పండి, ఆ నెంబర్ ఫోన్ చేస్తారు.
హలో
నెంబర్ కరెక్ట్ అయితే మీ సెల్లు మీకు ఇస్తాం.
హలో
చూసుకోండి ఎవరు
నా చెప్పునా ఏనా
సెల్లు ఎవరిదైనా పోయింటే చూసుకోండి.
తీసాను మీ బావ టిక్కుతున్నాయి పోతిరెడ్డిపల్లి. అవి ఈడ సిగ్నల్ రాలేనా వీడియో తీసి.
శ్రీరాముని ఆశీస్సులతో మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎక్కుతున్నాయి రెండు పట్టలు మూడో పట్టే పోతున్నాయి. తొలికాడి నాయ్యే. రెండు ఉన్నాయినా
అడిగోండి, వాడికి చెప్తారంట.
లే ఇంకోటి.
నేను నెంబర్ చెప్తే కరెక్ట్ అయితే మీ సెల్లు మీకు ఇస్తా.
సర్లేనా.
ఇప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
830
రెండవ జత వారు సుబ్బారెడ్డి రెండవ.
బిఆర్కే చెప్పు నెంబరు.
8309 190 722.
అబ్బో, ఏం సినిమా అనుకుంటున్నా.
Good name.
Giriteja.
ఏది మంది?
Bull racing club YouTube channel. Bull racing club, BUL.
లేదు. మనకి ఎప్పుడు వస్తాయి ఇవి?
ఇది అయిపోగానే 6:30కు అట్లా రిజల్ట్ తెలుస్తుంది.
అంటే ఇప్పుడు నేను తీసుకోవచ్చా, లేదంటే నువ్వే పంపిస్తావు అంటే ఎట్లా?
నేను అవి అన్ని ఛానల్ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. మీకు ఏం కావాలి? స్కోర్ డీటెయిల్స్ కావాలి.
స్కోరు ప్లస్ మనము కొన్ని లైవ్ వీడియోస్
సరే, నా దాంట్లో పంపిస్తాను. స్కోర్ పెడతాను, తర్వాత అవి కట్ చేసి పంపిస్తాను.
అన్నా మీరు పక్కన సూర్యారెడ్డి గారు రావడం కాదు చూడు, సారథులు వాళ్ళే చూసుకోవాలా, మీకు అవసరం లేదు. తిరిగి మీరు వెనక్కి వాడి వెనక్కి వెళ్ళిపోవాలి మీరు.
నీకు.
ఎంవీఎస్ఆర్ బోల్స్ మాత్రం వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారు రావాలి.
కూడా నీకు ఇచ్చారు.
దూరం వెళ్ళిపోండి. అంటే వాళ్ళు వాళ్ళ మార్చి కట్టుకుంటున్నారు, ఎద్దులు మార్చి కట్టుకోవచ్చు, వారికి సమయం ఉంది, సమయం ఉంది వారికి. వారికి ఇచ్చిన కేటాయించిన సమయంలోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకోవాలి. జాగ్రత్త, దూరంగా ఉండయా, అలాగే ఉంటాయి ఎద్దులు కట్టుకోవచ్చు. వారికి ఇచ్చిన 20 నిమిషాల్లో ఆ సమయంలోనే చూసుకోవాలి, సరి చూసుకోవాలి. సమయం మాత్రం కేటాయించబడదండి. ఎంవీఎస్ఆర్ బోల్స్ మాత్రం వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి రంగయ్య కార్యకర్తల సుబ్బారెడ్డి అన్న. కార్యాలయం ఏం చేద్దాం? రెండవ జత వారు రావాలి. సూర్యారెడ్డి అన్న మీరు వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోండి, మీరు రావద్దు.
మామ అంతలా అవుదే ఏం సన్నకర్ర కావాలి మనం. రాని బయట రాని.
ఫస్ట్దే కదా?
అవును,
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దాంట్లో చెప్పు లేదా?
పని చేస్తే ఏముందన్న దానికి మారుతున్నారు.
కాదు, మనకి రికార్డ్ చేస్తున్నావా? మరి ఎట్లా దాన్ని ఎట్లా నోటెడ్గా ఏమన్నా ఇస్తారా?
దానికి ఏం కాదు, నేను ఎద్దులో చెప్పుకుంటానన్నాము,
మీరు చెప్పుకుంటారు సరే, మనకు నోటెడ్గా.
లాస్ట్లో స్కోర్ ఇస్తారు.
స్కోర్ చెప్తాము.
అంటే అడవి నిలబడుకునేదా? కాదులే వాళ్ళు.
పోతాయి, అది మాకు సంబంధం ఏమి ఉండదు, ఆ టైం టైమే.
ఇది కానీ ఒక టైం పడింది అనుకో, దాన్ని వాంచేస్తాను
సరేలేండి అన్నా. ఏదన్నా ఈ పెద్దనా ఏంపా ఏ ఆయన ఎక్కడ చూస్తున్నాడు అంతే. సరే సరేలేండి, వెనకమ్మ రావద్దు అన్నా. మీరు వీడియోలు ఫోటోలు తీసుకున్నారు కూడా దయచేసి లైన్ దగ్గర ఉండండి ప్లీజ్, ఏమనుకోవద్దు. దయచేసి జనాలు ఎక్కువ అవుతున్నారు ఇప్పటికే. కృష్ణారెడ్డి గారు సరే, మీరు దయచేసి చెప్పాలా చంద్రన్ ఎక్కడైనా ఆయన కూడా రావాలా? శ్రీ కాశీవేణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బాల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి రంగయ్య వస్తారు వస్తారు. కాడి బయటే కట్టమని చెప్పా. ప్రతి జత రెండవ జత నుండి కాడి బయటే కట్టాలా.
కేకలేయాల, విజులు కొట్టాలా? అంకాలమ్మ బండ మజాకన ఆశావాసి గారు ఇక్కడ 60,000 రూపాయల కట్టంటే మంట మంట పడుతుంది, పెచ్చలు లేకుండా మంట పడుతుంది ఇక్కడ బెస్తపల్లె గ్రామంలో. సైడ్. నాలుగవ జత వారు, రెండవ జత వారు బయలుదేరి రావాలి. రెండయ్యా మూడవ జత రెడీ కావాలి, నాలుగవ జత రెడీ కావాలి, ఐదవ జత కూడా రెడీ కావాలి. కేకలేయాలా? అబ్బో, నిన్న ఈరోజు తుక్కు తుక్కే. నిన్న ఒంటి మిట్టలో, ఈరోజు ఈడ. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు సమయం అండి. రావాలి. మాతల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె కానీ బయట కట్టాలని చెప్తున్నారు సుబ్బారెడ్డి. రెండయ్యా. సమయం 4 నిమిషాలు. ఏ పుట్టగాలు మీరు చెట్టు మించి దిగాలంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు. దిగండి మీరు. దిగకుంటే ఆడికి వచ్చే ఉంటది. దిగేటప్పుడు వెనక్కి తిరిగినప్పుడల్లా దెబ్బ పడుతుంది చూడు. దిగాలా?
రెండవ జత వారు కనపడట్లే. సుబ్బారావు జత కూడా వచ్చే రెడీగా కడి కట్టుకొని లేచేయండి అక్కడ. కెవ్వు కేక. ఇప్పుడు వచ్చింది కరెంట్ కొద్దిగా. నో కారు దూరం పెట్టుకోలేయా. నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 1, 2, 3 3 నిమిషాలు ఉన్నది. 4 రౌండ్లు పూర్తి చేసుకొని 5వ రౌండ్ లో కొనసాగుతున్నాయండి జత. కారు కట్టుకోవాలి సుబ్బారావు, లేట్ చేయొద్దు. కేకలేయాలా? జాగ్రత్త, జనాలు దూరంగా ఉండాలి, పడుస్తాయా, దూరంగా ఉండండి. సమయం మీకు 2 నిమిషాలు, 1, 2, 2 నిమిషాలు ఉన్నది. లేదు లేదు, రసం సాంబార్ పడుతుంది, మామూలుగా కాదు. సమయం మీకు 1 మినిట్ కే లియే 1 నిమిషం ఉన్నది.
ఎక్కువ బాగుండదు.
అవునవును.
సమయం వారికి ఇంకా 35 సెకండ్ల సమయం ఉండగానే జతలు పోటీ నుంచి విరమించుకున్నారు. టేప్ అన్న, ట్రాక్టర్లో చూడన్న, టేపు ట్రాక్టర్లో.
పెద్ద బండలు పెడితే సత్తా ఎద్దులు మెల్లగా దూలి. ఇంత పెద్ద పెట్టకూడదు బండలు.
సీనియర్ బండ.
కనీసం ఈ రౌండ్లో 10 రౌండ్లు తిరగాల.
శ్రీరాముని ఆశీస్సులతో మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 640 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 4 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఐదవ రౌండ్లో 40 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.